Hi friends, welcome back to exams tutorial. ఈరోజు వీడియోలో ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారంతో పాటు ముఖ్యమైన current affairs కి సంబంధించిన అంశాలను వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పటిష్ట సంస్థగా TSpsc నిబద్ధత కలిగిన అధికారిని చైర్మన్గా నియమించే అవకాశం కనిపిస్తుంది. UPSC తరహాలో పునరుద్ధరణ, చైర్మన్తో పాటు పది మంది సభ్యులు, రాజకీయాలకు దూరంగా సభ్యుల నియామకం, కసరత్తు చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, ఉద్యోగ నోటిఫికేషన్లకు లక్షలాది విద్యార్థుల ఎదురుచూపులు అంటూ TSPSCకి సంబంధించిన ఒక news అయితే రావడం జరిగింది. ఉద్యోగాల భర్తీకి ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది ప్రధానంగా TSpsc ప్రక్షాళన చేసేందుకు రంగం సిద్ధం చేసింది. దీనిని పకడ్బందీ సంస్థగా తయారు చేసి సమర్థులైన అధికారులను నియమించి ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు ఇవ్వడం ద్వారా నిరుద్యోగులకు భరోసా కల్పించే యత్నంలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. ఇప్పటికే UPSC చైర్మన్ను కలిసి అక్కడ అనుసరిస్తున్న విధానాలను సీఎం రేవంత్ రెడ్డి తెలుసుకున్నట్లు తెలుస్తుంది. ఇక పూర్తి వివరాలను చూసుకున్నట్లయితే UPSC తరహాలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను పునరుద్ధరించాలని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుంది. రిటైర్డ్ లేదా సర్వీసులో ఉన్న నిబద్ధత కలిగిన ఐఏఎస్ లేదా ఐపీఎస్ను చైర్మన్గా చేసి పరీక్షలు నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి యోచిస్తున్నారు. సభ్యులను కూడా రాజకీయాలతో సంబంధం లేని వారిని నియమించే ఆలోచనలో సీఎం ఉన్న గత ప్రభుత్వ హయాంలో పరీక్షా పేపర్లు లీక్ కావడంతో కమిషన్పై నమ్మకం పోయింది. ఐఏఎస్ అధికారి చైర్మన్గా ఉన్న లాభం లేకుండా పోయింది. పేపర్ల లీకేజీ వ్యవహారంలో నాటి కేసీఆర్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. దీంతో నిరుద్యోగులకు ఉద్యోగాలు దక్కలేదు. ఏళ్ల తరబడి ఉద్యోగాల కోసం పోరాడుతున్న పట్టించుకోలేదు. లక్ష నలభై వేల ఉద్యోగాల భర్తీ చేస్తామని బుకాయిస్తూ వచ్చారు. ఎప్పటికప్పుడు ఎలా భర్తీ చేస్తారన్న దానికి సమాధానం లేదు. అందుకే నిరుద్యోగులకు ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగాల భర్తీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధిని ప్రదర్శిస్తుంది. ఇప్పటికే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణానికి ఓకే చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ తర్వాత ఐదు గ్యారంటీల అమలుకు ముందడుగు వేసింది. ప్రజాపాలన అభయహస్తం పేరుతో ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించింది అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం TSPSCని ఒక పకడ్బందీ సంస్థగా చేయాలని నిర్ణయం తీసుకుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే క్లీన్ సిటీల్లో హైదరాబాద్కు తొమ్మిదవ స్థానం.
గుండ్లపోచంపల్లి, నిజాంపేట్, సిద్దిపేటలకు అవార్డులు. దేశంలో క్లీనెస్ట్ సిటీగా ఏడోసారి ఇండోర్ టాప్ పొజిషన్లో ఉంది. స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులు అందజేసిన రాష్ట్రపతి అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్న నేడు జాతీయ యువజన దినోత్సవం. దేశ నిర్మాణానికి మూల స్తంభం లాంటి యువతరంలో స్ఫూర్తి నింపడానికి స్వామి వివేకానంద అనేక ఉత్తేజకర ప్రసంగాలు చేశారు. లేదు కాదు అని ఎప్పటికీ అనకండి, మీలో అనంతమైన శక్తి ఉంది, మీరు సాధించలేనిదంటూ ఏదీ లేదు అని యువతకు కార్యోన్ముఖం చేశారు. ఏ దేశం పురోగతిని సాధించాలన్నా యువతను విజ్ఞానవంతులుగా, నిపుణులుగా తీర్చిదిద్దాలి అని స్వామి వివేకానంద జయంతి జనవరి పన్నెండవ తేదీని జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నాం. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నేడు అటల్ సేతును ప్రారంభించనున్న ప్రధాని మోదీ. దేశంలో అతి పొడవైన సముద్రపు వంతెన అటల్ సేతు. వాణిజ్య రాజధాని ముంబై నగరంలో నిర్మించిన దేశంలోని అత్యంత పొడవైన సముద్రపు వంతెన ముంబై ట్రాన్స్ హార్బర్ లింకును ప్రధాని నరేంద్ర మోదీ శుక్రవారం ప్రారంభించనున్నారు. ముంబైలోని శెవ్రీ నుంచి రాయగఢ్ జిల్లాలోని నవాహా షేవాను కలుపుతూ ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల కోట్ల వ్యయంతో ఆరు లైన్లుగా దీన్ని నిర్మించారు. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గౌరవార్థం ఈ వంతెనను అటల్ సేతు అని నామకరణం చేయడం జరిగింది. ముంబై, నవీ ముంబైల మధ్య ప్రయాణానికి ప్రస్తుతం రెండు గంటల సమయం పడుతుండగా కొత్తగా నిర్మించిన వంతెనతో పదిహేను లేదా ఇరవై నిమిషాల్లో చేరుకోవచ్చు. మొత్తం పొడవు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్లు కాగా పదహారు కిలోమీటర్లకు పైగా ఈ వంతెన అరేబియా సముద్రంపై ఉంటుంది. ఈరోజు అటల్ సేతును ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించడం జరుగుతుంది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే జాబ్ అప్డేట్స్ను నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. Thank you for watching.